జనరల్గా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు అన్నీ మంచి, కానీ ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి సాయంత్రం పూట మీరు వచ్చేటప్పుడు ఇంటికి పోయేటోళ్ళు ప్రశాంతంగా పోవాలంటే మందు తాగిపోకండి. ఒకటి మా తరఫున చెప్పేది, ఎందుకంటే పొద్దున్న దాకా కష్టపడితే వచ్చేది వెయ్యి రూపాయలు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులకు దొరికితే రెండు వేలు మూడు వేలు, రెండోసారి దొరికితే మూడు నాలుగు రోజులు జైలు శిక్ష పడుతుంది, మళ్ళీ వారం పది రోజులు బండి ఉండదు. ఇవన్నీ ఇబ్బందులు అన్నీ మనం సంపాదించేదానికంటే ఖర్చులు ఎక్కువవుతాయి. రెండోది, మనకి ఏదన్నా అయితే మన మీద ఆధారపడ్డటువంటి ఫ్యామిలీ మెంబర్స్, చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి. ఏదో మనం తీసుకుపోయే వెయ్యి రూపాయలతోటి వాళ్ళు అన్నీ సంసారాన్ని నెల మీద ఆధారపడి పిల్లల్ని చదివిస్తుంటారు. మీరు సంతోషం కొరకు తాగుతారేమో కానీ మనకే కాకుండా మీరు తాగి డ్రైవింగ్ చేయడం వల్ల ఎదురుగా వచ్చేటటువంటి వెహికల్స్ కూడా ప్రమాదం జరగవచ్చు. మనం స్పీడ్గా పోవటం, లేదంటే ఏదైనా వెహికల్ ఆపుతుంటే మెయిన్గా మీరు హెల్మెట్లెస్ డ్రైవింగ్ చేస్తున్నారు, అది వెరీ డేంజర్. హెల్మెట్లెస్ డ్రైవింగ్ అంటే మీరు వంద రూపాయల ఫైన్ కొరకు చూసుకోవద్దండి. ఒక పదివేలు ఇరవై వేలు పెట్టి బండి కొంటారు, కొత్త బండి అయితే లక్ష రూపాయలు ఉన్నాయి. మంచి హెల్మెట్ కొనుక్కుంటే ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. మనకి మన మనిషి మొత్తంలో కూడా ఎక్కడ దెబ్బలు తగిలినా రికవర్ అవుతాయి. కాళ్ళు తీసేస్తారు, చేయి తీసేస్తారు, కానీ మొండెం తీసి ఇంకో కొత్త మొండెం ప్లాస్టిక్ తయారు చేయలే. రెండోది, మెదడులో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి, చాలా చిన్నవి, మన ఎంట్రుకలు అంతా చిన్నవి. ఏ ఒక్క దాంట్లో రక్తం గడ్డ కట్టినా మెదడు పనిచేయకుండా పోతుంది. దాన్నే మనం ఏం చేస్తామంటే కోమా అంటాం. మనకు తెలిసిన భాషలో డాక్టర్ని అడిగితే కోమాలో వేయండు కోమాలో వేయండు అంటారు కదా. ఆ నరాలలో ఉన్నటువంటి రక్తనాళాల గడ్డ కట్టడం వల్ల మన మెదడుకు రావాల్సినటువంటి ఏ పని ఏ క్రియ కూడా జరగదు. దానివల్ల ఏమవుతుంది, టెంపరీగా పెరాలసిస్ వస్తుంది, లేదంటే బ్రెయిన్ డెత్ అవుతుంది. బ్రెయిన్ డెత్ అయిన తర్వాత కొన్ని రోజులకి మనిషి చచ్చిపోతాడు. ఒకవేళ బతుకు పెట్టుకోండి, మీరు హెల్మెట్ కొనుక్కోకుండా బండి మీద పోతే వంద రూపాయల ఫైన్ రాయకపోతే మాకేం లాస్ లేదు. గవర్నమెంట్ అంటే ప్రతి ఒక్కరూ అట్లా వాళ్ళ సేఫ్టీగా, ఎవరికి వాళ్ళ సేఫ్టీగా ఆలోచిస్తే వాళ్ళు క్షేమంగా ఉంటారు, వాళ్ళ కుటుంబం మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ వాళ్ళు రక్షణ ఉంటారు. రెండోది, డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలు చేయకండి. మీకు అంతగా తాగుడు అలవాటు ఉంటే అది మీ పర్సనల్గా ఇంటికి పోయిన తర్వాత కూర్చొని తాగండి, అంతేగాని చేసే చిన్న పనికి తాగి రోడ్ల మీదకి వచ్చి చిచోరా చేసి అనవసరంగా పోలీసు వాళ్ళకి పని కల్పించినట్లయితుంది. మీరు లాస్ అవుతారు, మీ కుటుంబ సభ్యులు లాస్ అవుతారు. ఎవడో పోలీసు వాడు బండి పట్టుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ వాడు అంటాడు, గవర్నమెంట్ తాగమన్నది, మేము తాగి రోడ్ల మీద తిరుగుతున్నాం, గవర్నమెంట్ మాకు ఇది ఇచ్చింది, బార్ ఇచ్చింది, వైన్ ఇచ్చింది. గవర్నమెంట్ ఇచ్చింది ఎవరికి ఇచ్చింది?
ఎప్పుడు ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది? ఎవడన్నా వాని విలాస కార్యక్రమాలు ఏదన్నా ఫంక్షన్స్ అకేషన్స్ ఉంటే అది కూడా రోడ్ల మీద కాకుండా ఎక్కడో ఒక దగ్గర ఉండాలని వాటికి పర్మిషన్ ఇచ్చింది. నువ్వు అట్లా తాగినప్పుడు అంత సోయినోడు అయితే నీ బండి నడిపెట్టుకుని ఇంకో కొంత తాగనోని పెట్టుకొని నడుపుకోవాలి. అంత సోయినోడు మంచోడు అయితే వానికి దాపి నువ్వు తాగి ఇద్దరు తాగి గుద్దవాళ్ళ తాగి కింద పడితే ఇద్దరు చేస్తారు, మిమ్మల్ని గుద్దినోడు చేస్తాడు, మీరు చేస్తారు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ లేకుండా పోవద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలే చేయొద్దు. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటి నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే బండి ఒక నెల రోజుల దాకా ఇయ్యం. అవసరమైతే వానికి వారం రోజులు జైలు శిక్ష కూడా వేపిస్తాం. మీరు మర్డర్ కేసు చేసినా రేప్ కేసు చేసినా తర్వాత అది కన్విక్షన్ రావడానికి ఒక ఆరు నెలలు ఏడు నెలలు కోర్టుల చుట్టూ తిరగాలి. కానీ దీనికి ఏది అవసరం లేదు. రెండు రోజులు అంతే తీసుకుపోయి ఆడ ప్రొడ్యూస్ చేస్తే తెల్లారే జైలుకు పోతారు. అర్థమైందా? అట్నుంచి అంటే ఇంటికాంచి జైలుకు పోతారు. కాబట్టి డ్రంక్ అర్థమైందా? మూడోది బండ్లకి ఇన్సూరెన్స్ ఉంటుంది. కొత్త బండ్లు అయితే ఇన్సూరెన్స్ వాడు షోరూమ్ వాడు ఒక వన్ ఇయర్ ఇస్తాడు. అర్థమైందా? దానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఉండదు. ఇన్సూరెన్స్ చేయించుకోండి. ముఖ్యంగా మీరంతా లేబర్గా కార్డులు తీసుకోకపోతే, ఒకవేళ మీకు లేబర్ కమిషనర్ దాంట్లో సభ్యత్వం లేకపోతే భవన నిర్మాణ కూలీల దాంట్లోనో లేకపోతే మీరు ఒక కార్మికులుగానో ఉన్నారు కాబట్టి దాంట్లో లేబర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కార్డు తీసుకోండి. ఎవరికన్నా ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాద బీమా కింద గవర్నమెంటు వాళ్ళ లేబర్ కార్డు ఉన్నందుకు వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కింద కొంత సమా నగదు సహాయాన్ని ఇస్తుంది. ఒక నాలుగైదు లక్షల వరకు ఇస్తుంది. ఏమి లేనివాడికి ఆ నాలుగైదు లక్షలు ఇచ్చినా కనీసం ఉన్నోళ్ళు ఐదారు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ కార్యవర్గ సభ్యుల ద్వారా వండి తీసుకోండి. మీ కుటుంబాలకు మీరు రక్షణ ఉంటారు. మంచిగా ఉండాలని కోరుకుంటాం అందరం కూడా.